ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. మనము లెంటు దినాలలో రెండవ రోజులోకి అడుగుపెట్టాము. మొదటి రోజు మనము మట్టివారం అని తెలుసుకున్నాము. ఈరోజు ఆ మట్టి వంటి మన జీవితంలో పేరుకుపోయిన పాపపు మరకలను కడిగివేయమని దేవుణ్ణి అడుగుదాము. ప్రియులారా, మరి ఈరోజు మనము ధ్యానించుకునే అంశము కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనము. మరి కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనము చూసినట్లయితే, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ప్రియులారా, మరి ఈ యొక్క వాక్యము వెనుక ఉన్న చరిత్ర చాలా లోతైనది. ఇజ్రాయేలు రాజు దావీదు పాపము చేసినప్పుడు నాతాను ప్రవక్త వచ్చి ఆ తప్పును ఎత్తి చూపిన తర్వాత దావీదు హృదయము పగిలి మరి చేసినటువంటి ప్రార్థన ఇది. దేవా నన్ను కడుగుమని దావీదు ఎందుకంటున్నాడంటే తన పాపము ఎంత లోతుగా ఉందో ఆయన గ్రహించాడు. మన యొక్క దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు. మరి దేవుని యొద్దకు వచ్చేవారు పరిశుద్ధముగా ఉండాలి. మరి దేవుని సన్నిధిలో మరి పరిశుద్ధంగా మనము జీవిస్తే ఎంత లోతుగా ఉందో ఆయన గ్రహించాడు. పాపాన్ని కేవలము దాచుకుంటే పోదు, దేవుని సన్నిధిలో ఒప్పుకొని కడిగి వేసుకోవాలని దావీదు ఇక్కడ మనకు నేర్పిస్తున్నారు. పాపాన్ని కడగటం అంటే ఏంటి అంటే, మనము మురికి అంటినప్పుడు లేదా బట్టలకి మురికి అంటితే ఎంతో ఉతుకుతాము, కానీ మన మనసుకి ఆత్మకి అంటిన పాపాన్ని దేనితో కడగగలం? బైబిల్ చెప్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయను. ఇక్కడ బాగుగా కడుగుమని దావీదు అడుగుతున్నాడు. అంటే పైపైన శుభ్రము చేయటం కాదు, కానీ లోపల లోతుల్లో మన అంతరంగంలో ఉన్నటువంటి దురాలోచనలు, అసూయ, అబద్ధాలు అన్నీ పోవాలని ఆయన ప్రార్థిస్తున్నాడు. మన జీవితంలో కూడా మనము ఇతరులకు కనబడకుండా కొన్ని రహస్య పాపాలను దాచిపెట్టి ఉండొచ్చు. ఈ లెంటు డేస్లో మరి ప్రభువుని అడుగుదాం, ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. ప్రభువా, నా హృదయంలో ఏ మురికి ఉండనివ్వద్దు, నన్ను బాగుగా కడుగుమని ప్రార్థిద్దాం. ఒక క్షణం మరి మీరు ఆలోచించండి, దేవుని సన్నిధిలో మనము యథార్థంగా ఉన్నామా? మనము చేసిన ప్రార్థనలు, మనము చేసినటువంటి భక్తి ఏదో పై పైన చేస్తున్నామా? లేక మన హృదయము నిజంగా పవిత్రంగా ఉందా? పాపము మనల్ని దేవునికి దూరము చేస్తుంది, కానీ పశ్చాత్తాపము మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. ఈరోజు మరి మీ అంతరాత్మలో మీరు దేని గురించి బాధపడుతున్నారు? ఏ అలవాటు మిమ్మల్ని బాధిస్తుంది? ప్రభుకి అప్పగించండి. ఆయన మిమ్మల్ని మంచు కంటే తెల్లగా కడుగుతాడు. దేవుని రక్తముతో కడుగుతాడు. దేవుని రక్తము ప్రోక్షించి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తారు. మరి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, దావీదు వలె మేము ఈరోజు మీ సన్నిధిలో మోకరిస్తున్నాము. మా జీవితంలో మాకు తెలిసి తెలియక చేసిన దోషాలను క్షమించండి. మా హృదయంలో పేరుకుపోయినటువంటి లోక సంబంధమైన వ్యర్థాలను మీ పరిశుద్ధ రక్తముతో కడిగివేయండి. మమ్మల్ని బాగుగా కడిగి మీ ఆత్మచేత నింపండి. ఈ రోజంతా మీ భయభక్తులతో జీవించే కృపను మాకు అనుగ్రహించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఈ వీడియోను ఇతరులతో షేర్ చేయండి. మరి మరలా రేపటి యొక్క ధ్యానంలో కలుద్దాము. తప్పకుండా చూడండి. God bless you.